బీజేపీ కార్యాలయంలో ఆ పార్టీ ఎంపీ లక్ష్మణ్ మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
తెలంగాణలోనే కాదు, కర్ణాటకలో కూడా, హిమాచల్ ప్రదేశ్లో కూడా కాంగ్రెస్ ప్రజలు మోసం చేసింది. అందుకనే ప్రజలు ఈ కాంగ్రెస్ అంటే మోసానికి బ్రాస్ బ్రాండ్ అంబాసిడర్, గ్యారంటీలు అంటే దగా మోసం అని ప్రజలు గ్రహించి హర్యానాలో కర్రుగాల్చి వాత పెట్టారు. మహారాష్ట్రలో మొత్తం కాంగ్రెస్ పార్టీ నిండా ముంచేశారు. ఇప్పుడు ఢిల్లీలో దిక్కు లేకుండా పోతున్నది, డిపాజిట్లు కూడా గల్లంతే పరిస్థితి. అంటే మొత్తం దేశం మొత్తం మీద కూడా కాంగ్రెస్ అంటే మోసం, దగా. కర్ణాటకలో రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అన్నారు, మహిళలకు రెండు వేలు రూపాయలు అన్నారు నెలకు, నిరుద్యోగ భృతి, రైతు రుణమాఫీ అన్నీ కూడా అటకెక్కించేశారు. హిమాచల్ ప్రదేశ్లో ఐదు లక్షల ఉద్యోగాలు అని నమ్మబలికి ఓట్లు వేసుకున్నారు. ఏ స్థాయికి పోయినారు? ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొస్తామన్నారు. అసలు పెన్షన్కే లేదు ఇప్పుడు దిక్కు. ఇవాళ పరిస్థితి చూస్తూ ఉంటే ఎంత దారుణంగా ఉందంటే, రిటైర్ అయినటువంటి ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు పరిస్థితి దయనీయంగా ఈ రాష్ట్రంలో. దాదాపు ఎనిమిది వేల మంది ఏడాది కింద పదవీ విరమణ చేస్తే సుమారు ఐదు వేల కోట్ల రూపాయలు వాళ్లకు చెల్లించాల్సిన డబ్బులు ఇవాళ వారి బిల్లు చెల్లించకుండా గతంలో కేసీఆర్ గారు మోసం చేశారు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ పదవీ విరమణ చేసిన వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ సకాలంలో ఇవ్వలేదు, వాళ్ళు బాండ్స్ రాసిచ్చారు మూడేళ్లకని చెప్పి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీకు తక్షణమే అన్ని మరి బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పినటువంటి మీరు వాళ్ళ ఆ పదవీ విరమణ చేసిన వాళ్ళు ఇవాళ ఆరోగ్య సమస్యలతోని, ఇంట్లో ఆడపిల్లల పెళ్లిళ్ళ సమస్యతోని, ఆర్థిక భారాలతో కుంగిపోతూ ఉంటే వాళ్ళు కట్టిన డబ్బులు, ప్రభుత్వం ఇచ్చే డబ్బులు పక్కన పెట్టండి, వాళ్ళు ఆదా చేసి కట్టిన డబ్బులు జీపీఎఫ్, గ్రాట్యుటీ, కమ్యూటేషను, ఈ బిల్లులన్నీ కూడా చెల్లించకుండా చెప్పులు అరిగిపోయేలాగా తిరుగుతున్నా దిక్కులేదు. పెన్షన్లు లేవు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు. అంటే కాంగ్రెస్ అంటేనే ఇవాళ కమిషన్లు, అందులో కూడా ఎవరైనా కమిషన్ ఇస్తే అందులో కొంత వాటా చెల్లిస్తున్నారు. అంటే రాష్ట్రంలో ఉద్యోగుల యొక్క ఆర్థిక హక్కులు, ప్రయోజనాలు పొందాలంటే కోర్టులు ఎక్కే పరిస్థితి వస్తుంది. అనేక మంది పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. చివరికి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? మా పార్టీ అధికారంలో వస్తే తక్షణమే రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్కి అందరికీ కూడా మరి వాళ్ళ డబ్బులు చెల్లిస్తామని చెప్పి ఇవాళ ఆ ఉద్యోగులు గోసపుచ్చుకుంటున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు హైకోర్టు నోటీసులు ఇచ్చినా, మొట్టికాయలు వేసినా మరి దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. మాట్లాడితే ఆర్థిక పరిస్థితి వెసులుబాటు లేదని, అంటే మీకు ఒక స్పష్టమైన ప్రణాళిక లేదు, ముందు చూపు లేదు. అంటే ప్రభుత్వం ఈ ప్రభుత్వ ఉద్యోగుల జీవితాలతో చెలగాటమాడము. ఈ రకంగా విద్యార్థులకు వేల కోట్ల రూపాయల ఫీ రీయింబర్స్మెంట్, ఇవాళ కాలేజీలు మూతపడుతూ ఉన్నాయి. ప్రభుత్వం దాదాపు ఐదు వేల కోట్లు బకాయిలు చెల్లించకపోవడం వల్ల కాలేజీలు నడపలేని పరిస్థితి, విద్యార్థులు పరీక్షలు రాయలేని దుస్థితి.
బీజేపీ కార్యాలయంలో ఆ పార్టీ ఎంపీ లక్ష్మణ్ మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
తెలంగాణలోనే కాదు, కర్ణాటకలో కూడా, హిమాచల్ ప్రదేశ్లో కూడా కాంగ్రెస్ ప్రజలు మోసం చేసింది. అందుకనే ప్రజలు ఈ కాంగ్రెస్ అంటే మోసానికి బ్రాస్ బ్రాండ్ అంబాసిడర్, గ్యారంటీలు అంటే దగా మోసం అని ప్రజలు గ్రహించి హర్యానాలో కర్రుగాల్చి వాత పెట్టారు. మహారాష్ట్రలో మొత్తం కాంగ్రెస్ పార్టీ నిండా ముంచేశారు. ఇప్పుడు ఢిల్లీలో దిక్కు లేకుండా పోతున్నది, డిపాజిట్లు కూడా గల్లంతే పరిస్థితి. అంటే మొత్తం దేశం మొత్తం మీద కూడా కాంగ్రెస్ అంటే మోసం, దగా. కర్ణాటకలో రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అన్నారు, మహిళలకు రెండు వేలు రూపాయలు అన్నారు నెలకు, నిరుద్యోగ భృతి, రైతు రుణమాఫీ అన్నీ కూడా అటకెక్కించేశారు. హిమాచల్ ప్రదేశ్లో ఐదు లక్షల ఉద్యోగాలు అని నమ్మబలికి ఓట్లు వేసుకున్నారు. ఏ స్థాయికి పోయినారు? ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొస్తామన్నారు. అసలు పెన్షన్కే లేదు ఇప్పుడు దిక్కు. ఇవాళ పరిస్థితి చూస్తూ ఉంటే ఎంత దారుణంగా ఉందంటే, రిటైర్ అయినటువంటి ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు పరిస్థితి దయనీయంగా ఈ రాష్ట్రంలో. దాదాపు ఎనిమిది వేల మంది ఏడాది కింద పదవీ విరమణ చేస్తే సుమారు ఐదు వేల కోట్ల రూపాయలు వాళ్ళకు చెల్లించాల్సిన డబ్బులు ఇవాళ వారి బిల్లు చెల్లించకుండా గతంలో కేసీఆర్ గారు మోసం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ పదవీ విరమణ చేసిన వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ సకాలంలో ఇవ్వలేదు, వాళ్ళు బాండ్స్ రాసిచ్చారు మూడేళ్లకని చెప్పి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీకు తక్షణమే అన్ని మరి బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పినటువంటి మీరు వాళ్ళ ఆ పదవీ విరమణ చేసిన వాళ్ళు ఇవాళ ఆరోగ్య సమస్యలతోని, ఇంట్లో ఆడపిల్లల పెళ్లిళ్ళ సమస్యతోని, ఆర్థిక భారాలతో కుంగిపోతూ ఉంటే వాళ్ళు కట్టిన డబ్బులు, ప్రభుత్వం ఇచ్చే డబ్బులు పక్కన పెట్టండి, వాళ్ళు ఆదా చేసి కట్టిన డబ్బులు జీపీఎఫ్, గ్రాట్యుటీ, కమ్యూటేషను, ఈ బిల్లులన్నీ కూడా చెల్లించకుండా చెప్పులు అరిగిపోయేలాగా తిరుగుతున్నా దిక్కులేదు. పెన్షన్లు లేవు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు. అంటే కాంగ్రెస్ అంటేనే ఇవాళ కమిషన్లు, అందులో కూడా ఎవరైనా కమిషన్ ఇస్తే అందులో కొంత వాటా చెల్లిస్తున్నారు. అంటే రాష్ట్రంలో ఉద్యోగుల యొక్క ఆర్థిక హక్కులు, ప్రయోజనాలు పొందాలంటే కోర్టులు ఎక్కే పరిస్థితి వస్తుంది. అనేక మంది పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. చివరికి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, మా పార్టీ అధికారులు వస్తే తక్షణమే రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్కి అందరికీ కూడా మరి వాళ్ళ డబ్బులు చెల్లిస్తామని చెప్పి ఇవాళ ఆ ఉద్యోగులు గోసపుచ్చుకుంటున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు హైకోర్టు నోటీసులు ఇచ్చినా, మొట్టికాయలు వేసినా మరి దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. మాట్లాడితే ఆర్థిక పరిస్థితి వెసులుబాటు లేదని, అంటే మీకు ఒక స్పష్టమైన ప్రణాళిక లేదు, ముందు చూపు లేదు. అంటే ప్రభుత్వం ఈ ప్రభుత్వ ఉద్యోగుల జీవితాలతో చెలగాటమాడము. ఈ రకంగా విద్యార్థులకు వేల కోట్ల రూపాయల ఫీ రీయింబర్స్మెంట్, ఇవాళ కాలేజీలు మూతపడుతూ ఉన్నాయి. ప్రభుత్వం దాదాపు ఐదు వేల కోట్లు బకాయిలు చెల్లించకపోవడం వల్ల కాలేజీలు నడపలేని పరిస్థితి, విద్యార్థులు పరీక్షలు రాయలేని దుస్థితి.
బీజేపీ కార్యాలయంలో ఆ పార్టీ ఎంపీ లక్ష్మణ్ మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
తెలంగాణలోనే కాదు, కర్ణాటకలో కూడా, హిమాచల్ ప్రదేశ్లో కూడా కాంగ్రెస్ ప్రజలు మోసం చేసింది.
అందుకనే ప్రజలు ఈ కాంగ్రెస్ అంటే మోసానికి బ్రాస్ బ్రాండ్ అంబాసిడర్, గ్యారంటీలు అంటే దగా మోసం అని ప్రజలు గ్రహించి హర్యానాలో కర్రుగాల్చి వాత పెట్టారు, మహారాష్ట్రలో మొత్తం కాంగ్రెస్ పార్టీ నిండా ముంచేశారు. ఇప్పుడు ఢిల్లీలో దిక్కు లేకుండా పోతున్నది, డిపాజిట్లు కూడా గల్లంతే పరిస్థితి. అంటే మొత్తం దేశం మొత్తం మీద కూడా కాంగ్రెస్ అంటే మోసం, దగా. కర్ణాటకలో రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అన్నారు, మహిళలకు రెండు వేలు రూపాయలు అన్నారు నెలకు, నిరుద్యోగ భృతి, రైతు రుణమాఫీ అన్నీ కూడా అటకెక్కించేశారు. హిమాచల్ ప్రదేశ్లో ఐదు లక్షల ఉద్యోగాలు అని నమ్మబలికి ఓట్లు వేసుకున్నారు. ఏ స్థాయికి పోయినారు? ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొస్తామన్నారు. అసలు పెన్షన్కే లేదు ఇప్పుడు దిక్కు. ఇవాళ పరిస్థితి చూస్తూ ఉంటే ఎంత దారుణంగా ఉందంటే, రిటైర్ అయినటువంటి ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు పరిస్థితి దయనీయంగా ఈ రాష్ట్రంలో దాదాపు ఎనిమిది వేల మంది ఏడాది కింద పదవీ విరమణ చేస్తే సుమారు ఐదు వేల కోట్ల రూపాయలు వాళ్లకు చెల్లించాల్సిన డబ్బులు ఇవాళ వారి బిల్లు చెల్లించకుండా గతంలో కేసీఆర్ గారు మోసం చేశారు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ పదవీ విరమణ చేసిన వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ సకాలంలో ఇవ్వలేదు, వాళ్ళు బాండ్స్ రాసిచ్చారు మూడేళ్లకని చెప్పి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీకు తక్షణమే అన్ని మరి బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పినటువంటి మీరు వాళ్ళ ఆ పదవీ విరమణ చేసిన వాళ్ళు ఇవాళ ఆరోగ్య సమస్యలతోని, ఇంట్లో ఆడపిల్లల పెళ్లిళ్ళ సమస్యతోని, ఆర్థిక భారాలతో కుంగిపోతూ ఉంటే వాళ్ళు కట్టిన డబ్బులు, ప్రభుత్వం ఇచ్చే డబ్బులు పక్కన పెట్టండి, వాళ్ళు ఆదా చేసి కట్టిన డబ్బులు జీపీఎఫ్, గ్రాట్యుటీ, కమ్యూటేషను, ఈ బిల్లులన్నీ కూడా చెల్లించకుండా చెప్పులు అరిగిపోయేలాగా తిరుగుతున్నా దిక్కులేదు. పెన్షన్లు లేవు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు. అంటే కాంగ్రెస్ అంటేనే ఇవాళ కమిషన్లు, అందులో కూడా ఎవరైనా కమిషన్ ఇస్తే అందులో కొంత వాటా చెల్లిస్తున్నారు. అంటే రాష్ట్రంలో ఉద్యోగుల యొక్క ఆర్థిక హక్కులు, ప్రయోజనాలు పొందాలంటే కోర్టులు ఎక్కే పరిస్థితి వస్తుంది. అనేక మంది పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. చివరికి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? మా పార్టీ అధికారంలో వస్తే తక్షణమే రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్కి అందరికీ కూడా మరి వాళ్ళ డబ్బులు చెల్లిస్తామని చెప్పి ఇవాళ ఆ ఉద్యోగులు గోసపుచ్చుకుంటున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు హైకోర్టు నోటీసులు ఇచ్చినా, మొట్టికాయలు వేసినా మరి దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. మాట్లాడితే ఆర్థిక పరిస్థితి వెసులుబాటు లేదని, అంటే మీకు ఒక స్పష్టమైన ప్రణాళిక లేదు, ముందు చూపు లేదు. అంటే ప్రభుత్వం ఈ ప్రభుత్వ ఉద్యోగుల జీవితాలతో చెలగాటమాడము. ఈ రకంగా విద్యార్థులకు వేల కోట్ల రూపాయల ఫీ రీయింబర్స్మెంట్, ఇవాళ కాలేజీలు మూతపడుతూ ఉన్నాయి. ప్రభుత్వం దాదాపు ఐదు వేల కోట్లు బకాయిలు చెల్లించకపోవడం వల్ల కాలేజీలు నడపలేని పరిస్థితి, విద్యార్థులు పరీక్షలు రాయలేని దుస్థితి.
బీజేపీ కార్యాలయంలో ఆ పార్టీ ఎంపీ లక్ష్మణ్ మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
తెలంగాణలోనే కాదు, కర్ణాటకలో కూడా, హిమాచల్ ప్రదేశ్లో కూడా కాంగ్రెస్ ప్రజలు మోసం చేసింది. అందుకనే ప్రజలు ఈ కాంగ్రెస్ అంటే మోసానికి బ్రాస్ బ్రాండ్ అంబాసిడర్, గ్యారంటీలు అంటే దగా మోసం అని ప్రజలు గ్రహించి హర్యానాలో కర్రుగాల్చి వాత పెట్టారు, మహారాష్ట్రలో మొత్తం కాంగ్రెస్ పార్టీ నిండా ముంచేశారు. ఇప్పుడు ఢిల్లీలో దిక్కు లేకుండా పోతున్నది, డిపాజిట్లు కూడా గల్లంతే పరిస్థితి. అంటే మొత్తం దేశం మొత్తం మీద కూడా కాంగ్రెస్ అంటే మోసం, దగా. కర్ణాటకలో రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అన్నారు, మహిళలకు రెండు వేల రూపాయలు అన్నారు నెలకు, నిరుద్యోగ భృతి, రైతు రుణమాఫీ అన్నీ కూడా అటకెక్కించేశారు. హిమాచల్ ప్రదేశ్లో ఐదు లక్షల ఉద్యోగాలు అని నమ్మబలికి ఓట్లు వేసుకున్నారు. ఏ స్థాయికి పోయినారు? ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొస్తామన్నారు, అసలు పెన్షన్కే లేదు ఇప్పుడు దిక్కు. ఇవాళ పరిస్థితి చూస్తూ ఉంటే ఎంత దారుణంగా ఉందంటే, రిటైర్ అయినటువంటి ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు పరిస్థితి దయనీయంగా ఈ రాష్ట్రంలో. దాదాపు ఎనిమిది వేల మంది ఏడాది కింద పదవీ విరమణ చేస్తే సుమారు ఐదు వేల కోట్ల రూపాయలు వాళ్ళకు చెల్లించాల్సిన డబ్బులు ఇవాళ వారి బిల్లు చెల్లించకుండా గతంలో కేసీఆర్ గారు మోసం చేశారు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ పదవీ విరమణ చేసిన వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ సకాలంలో ఇవ్వలేదు, వాళ్ళు బాండ్స్ రాసిచ్చారు మూడేళ్లకని చెప్పి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీకు తక్షణమే అన్ని మరి బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పినటువంటి మీరు.
మళ్ళా ఆ పదవీ విరమణ చేసిన వాళ్ళు ఇవాళ ఆరోగ్య సమస్యలతోని, ఇంట్లో ఆడపిల్లల పెళ్లిళ్ళ సమస్యతోని, ఆర్థిక భారాలతో కుంగిపోతూ ఉంటే వాళ్ళు కట్టిన డబ్బులు, ప్రభుత్వం ఇచ్చే డబ్బులు పక్కన పెట్టండి, వాళ్ళు ఆదా చేసి కట్టిన డబ్బులు జీపీఎఫ్, గ్రాట్యుటీ, కమ్యూటేషను, ఈ బిల్లులన్నీ కూడా చెల్లించకుండా చెప్పులు అరిగిపోయేలాగా తిరుగుతున్నా దిక్కులేదు. పెన్షన్లు లేవు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు. అంటే కాంగ్రెస్ అంటేనే ఇవాళ కమిషన్లు, అందులో కూడా ఎవరైనా కమిషన్ ఇస్తే అందులో కొంత వాటా చెల్లిస్తున్నారు. అంటే రాష్ట్రంలో ఉద్యోగుల యొక్క ఆర్థిక హక్కులు, ప్రయోజనాలు పొందాలంటే కోర్టులు ఎక్కే పరిస్థితి వస్తుంది. అనేక మంది పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. చివరికి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, మా పార్టీ అధికారంలో వస్తే తక్షణమే రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్కి అందరికీ కూడా మరి వాళ్ళ డబ్బులు చెల్లిస్తామని చెప్పి ఇవాళ ఆ ఉద్యోగులు గోసపుచ్చుకుంటున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు హైకోర్టు నోటీసులు ఇచ్చినా, మొట్టికాయలు వేసినా మరి దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. మాట్లాడితే ఆర్థిక పరిస్థితి వెసులుబాటు లేదని, అంటే మీకు ఒక స్పష్టమైన ప్రణాళిక లేదు, ముందు చూపు లేదు. అంటే ప్రభుత్వం ఈ ప్రభుత్వ ఉద్యోగుల జీవితాలతో చెలగాటమాడము. ఈ రకంగా విద్యార్థులకు వేల కోట్ల రూపాయల ఫీ రీయింబర్స్మెంట్, ఇవాళ కాలేజీలు మూతపడుతూ ఉన్నాయి. ప్రభుత్వం దాదాపు ఐదు వేల కోట్లు బకాయిలు చెల్లించకపోవడం వల్ల కాలేజీలు నడపలేని పరిస్థితి, విద్యార్థులు పరీక్షలు రాయలేని దుస్థితి.
బీజేపీ కార్యాలయంలో ఆ పార్టీ ఎంపీ లక్ష్మణ్ మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
తెలంగాణలోనే కాదు, కర్ణాటకలో కూడా, హిమాచల్ ప్రదేశ్లో కూడా కాంగ్రెస్ ప్రజలు మోసం చేసింది. అందుకనే ప్రజలు ఈ కాంగ్రెస్ అంటే మోసానికి బ్రాస్ బ్రాండ్ అంబాసిడర్, గ్యారంటీలు అంటే దగా మోసం అని ప్రజలు గ్రహించి హర్యానాలో కర్రుగాల్చి వాత పెట్టారు. మహారాష్ట్రలో మొత్తం కాంగ్రెస్ పార్టీని నిండా ముంచేశారు. ఇప్పుడు ఢిల్లీలో దిక్కు లేకుండా పోతున్నది, డిపాజిట్లు కూడా గల్లంతే పరిస్థితి. అంటే మొత్తం దేశం మొత్తం మీద కూడా కాంగ్రెస్ అంటే మోసం, దగా. కర్ణాటకలో రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అన్నారు, మహిళలకు రెండు వేలు రూపాయలు అన్నారు నెలకు, నిరుద్యోగ భృతి, రైతు రుణమాఫీ అన్నీ కూడా అటకెక్కించేశారు. హిమాచల్ ప్రదేశ్లో ఐదు లక్షల ఉద్యోగాలు అని నమ్మబలికి ఓట్లు వేసుకున్నారు. ఏ స్థాయికి పోయినారు? ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొస్తామన్నారు, అసలు పెన్షన్కే లేదు ఇప్పుడు దిక్కు.
ఇవాళ పరిస్థితి చూస్తూ ఉంటే ఎంత దారుణంగా ఉందంటే, రిటైర్ అయినటువంటి ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు పరిస్థితి దయనీయంగా ఈ రాష్ట్రంలో దాదాపు ఎనిమిది వేల మంది ఏడాది కింద పదవీ విరమణ చేస్తే సుమారు ఐదు వేల కోట్ల రూపాయలు వాళ్లకు చెల్లించాల్సిన డబ్బులు ఇవాళ వారి బిల్లు చెల్లించకుండా గతంలో కేసీఆర్ గారు మోసం చేశారు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ పదవీ విరమణ చేసిన వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ సకాలంలో ఇవ్వలేదు, వాళ్ళు బాండ్స్ రాసిచ్చారు మూడేళ్లకని చెప్పి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీకు తక్షణమే అన్ని మరి బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పినటువంటి మీరు మళ్ళా ఆ పదవీ విరమణ చేసిన వాళ్ళు ఇవాళ ఆరోగ్య సమస్యలతోని, ఇంట్లో ఆడపిల్లల పెళ్లిళ్ళ సమస్యతోని, ఆర్థిక భారాలతో కుంగిపోతూ ఉంటే వాళ్ళు కట్టిన డబ్బులు, ప్రభుత్వం ఇచ్చే డబ్బులు పక్కన పెట్టండి, వాళ్ళు ఆదా చేసి కట్టిన డబ్బులు జీపీఎఫ్, గ్రాట్యుటీ, కమ్యూటేషను, ఈ బిల్లులన్నీ కూడా చెల్లించకుండా చెప్పులు అరిగిపోయేలాగా తిరుగుతున్నా దిక్కులేదు. పెన్షన్లు లేవు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు. అంటే కాంగ్రెస్ అంటేనే ఇవాళ కమిషన్లు, అందులో కూడా ఎవరైనా కమిషన్ ఇస్తే అందులో కొంత వాటా చెల్లిస్తున్నారు. అంటే రాష్ట్రంలో ఉద్యోగుల యొక్క ఆర్థిక హక్కులు, ప్రయోజనాలు పొందాలంటే కోర్టులు ఎక్కే పరిస్థితి వస్తుంది. అనేక మంది పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. చివరికి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, మా పార్టీ అధికారంలో వస్తే తక్షణమే రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్కి అందరికీ కూడా మరి వాళ్ళ డబ్బులు చెల్లిస్తామని చెప్పి ఇవాళ ఆ ఉద్యోగులు గోసపుచ్చుకుంటున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు హైకోర్టు నోటీసులు ఇచ్చినా, మొట్టికాయలు వేసినా మరి దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. మాట్లాడితే ఆర్థిక పరిస్థితి వెసులుబాటు లేదని, అంటే మీకు ఒక స్పష్టమైన ప్రణాళిక లేదు, ముందు చూపు లేదు. అంటే ప్రభుత్వం ఈ ప్రభుత్వ ఉద్యోగుల జీవితాలతో చెలగాటమాడము. ఈ రకంగా విద్యార్థులకు వేల కోట్ల రూపాయల ఫీ రీయింబర్స్మెంట్, ఇవాళ కాలేజీలు మూతపడుతూ ఉన్నాయి. ప్రభుత్వం దాదాపు ఐదు వేల కోట్లు బకాయిలు చెల్లించకపోవడం వల్ల కాలేజీలు నడపలేని పరిస్థితి, విద్యార్థులు పరీక్షలు రాయలేని దుస్థితి.
బీజేపీ కార్యాలయంలో ఆ పార్టీ ఎంపీ లక్ష్మణ్ మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
తెలంగాణలోనే కాదు, కర్ణాటకలో కూడా, హిమాచల్ ప్రదేశ్లో కూడా కాంగ్రెస్ ప్రజలు మోసం చేసింది.